Hello everyone, welcome back to my channel Rama's Lifestyle. ఈరోజైతే మన వీడియోలో నెయ్యి మన ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలనేది చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇలా మనము రోజు పాలు తోడబెట్టిన మీగడ ఉంటుంది కదా, అది అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేనైతే. చూడండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం స్లోగా మిక్సీ పట్టుకోవాలి, లేదంటే అంతా పైకి వచ్చినట్టు అనిపించేస్తుంది. చూడండి, ఒక్క సెకండ్లో ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి, ఇలా బాగా వచ్చింది కదా. తర్వాత పక్కన పెట్టుకొని జార్ నిండా నీళ్ళు వేసేసుకుంటే మనకు అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలా చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో కదా. తర్వాత ఒక గిన్నెలో అంతా వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో కదా. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట ఇలా చేసుకుంటే. మన ఇంట్లో చేసిందైతే చాలా ఇష్టము. బయట తెచ్చేదైతే నేను ఖాళీ వంటలకి ఏదైనా స్వీట్ చేసినప్పుడు అలా యూస్ చేస్తాను అంతే. ఇంట్లో మామూలుగా తినేదానికైతే నేను ఇంట్లో చేసిందే వాడుకుంటాము. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంట్లో చేసిందైతే చాలా, బయట తెచ్చేదానికిను మన ఇంట్లో చేసిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. చూడండి, అలా ఇంకొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకుంటూ ఇది ఆ నీళ్ళంతా వంపేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసి కొంచెం స్లోగా మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. అలా కొంచెం కలుపుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్లో అయిపోతుందండి, చూసుకోవాలి. కాకపోతే లాస్ట్ మూమెంట్లో కొంచెం అటు ఇటు అయినా మాడిపోతుంది. చూడండి, ఇంకొద్ది టైం పడుతుంది అంతే. చూడండి, ఇలా నురుగు వస్తూ ఉంటుంది కదా, అప్పుడైతే నేను కొద్దిగా తమలపాకు వేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి అయితే. కానీ ఆ నేతిలో వేసిన తమలపాకు కూడా తినేదానికి బాగుంటుంది. మాకైతే మా నాన్నమ్మ అమ్మ మేము చిన్నప్పుడు ఇలా నెయ్యి కాంచేటప్పుడు ఇలా వేసి ఇచ్చేవాళ్ళు అనమాట. నాకు నాకు కూడా అట్లా ఇష్టమైపోయి పిల్లలకు అదే అలవాటు అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది, తినేదానికి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఫిల్టర్ తీసుకొని ఫిల్టర్ చేసి పెట్టేసుకోవాలి. వీడియో ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఓకేనా? నేనైతే వారానికి ఒకసారి ఇలా చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్. చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇలా చేసుకోవడం అంటే. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో కదా, నీట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా మన ఇంట్లో చేసుకునే అయితే. సరేనా ఫ్రెండ్? Okay, bye.